ఆహార నిద్ర భయమైదునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం ధర్మోహితేషో మధికో విశేష ధర్మేణ హీన పశుభిః సమాన. ఇది హితోపదేశంలో ఉన్నటువంటి ట్వంటీ ఫిఫ్త్ శ్లోక. ఈ శ్లోకాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ శ్లోకంలో ధర్మము అనేటువంటిది ఏదైతే ఉందో అది ఒక మానవ జన్మకి మాత్రమే సాధ్యం. ఆహారము, నిద్ర, భయము, మైథునము ఈ విషయాల్ని గమనించినట్లయితే ఇవి అన్నిట్లో కూడా సహజంగా, అంటే జంతువులలో మానవుల్లో సహజంగా కనిపించేటువంటి అంశం. కానీ ధర్మము ఏదైతే ఉందో సనాతన ధర్మాన్ని పాటించేటువంటి అవకాశం ఒక మానవ జన్మకి మాత్రమే లభించింది. మరి ఆ సనాతన ధర్మం అంటే ఏమిటి? మనము భగవంతుడి నుంచి వచ్చినటువంటి అంశలము, ఆత్మస్వరూపం. ఈ ఆత్మ యొక్క స్థితిని తెలుసుకునే విధంగా మనం భక్తియుత సేవలో భగవంతుడి సేవ చేస్తూ భగవంతుడి కోసం మనం భగవత్ సేవలో నెలకొని ఉండే విధంగా మనం జీవితాన్ని గడపాలి. అది ఈ ధర్మోహితేషో మధికో విశేష. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించి భక్తియుత సేవా మార్గంలో ముందుకు వెళ్ళాలి. హరే krishna.